హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది, లైవ్ కూడా ఉంటుంది. మధ్యాహ్నం 3కి అయితే లైవ్ ఉంటుందండి. లైవ్లో జాయిన్ అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వాట్సాప్లో కనుక లైవ్లో కనుక కామెంట్ పెడితే కనుక మంచి గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ప్యూర్ పంచలోహంలో బ్యాంగిల్స్ అయితే ఈరోజు గిఫ్ట్గా ఇవ్వబోతున్నాను. లైవ్లో జాయిన్ అవ్వండి, లైక్ చేయండి. ఇన్స్టాలో కూడా మన పేజీ ఉందండి, శ్రీ విజయ కలెక్షన్ అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి కనుక ఏదన్నా ఐటమ్ బై చేసినట్టయితే మీకు గిఫ్ట్ అనేది ఉంటుందండి, ఫ్రీ గిఫ్ట్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఈరోజు అయితే కోరల్స్ అండి. చూడండి ఎంత బాగుందో కోరల్స్లో డిజైన్ చాలా బాగుంది. మెహందీ పాలిష్లో అయితే ఉంటుందండి. ఇట్లా పికాక్ డిజైన్ అయితే ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లా గుట్టపూసలాగా వచ్చాయండి కోరల్స్లో. పగడాలండి, ప్యూర్ మంచి క్వాలిటీ పగడాలు. ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే వచ్చాయి. ఇట్లా చూడండి, గుట్టపూసల్లాగా ఉన్నాయి, మువ్వల్లాగా ఉన్నాయండి. గోల్డ్ బాల్స్ అయితే వస్తాయి. చైన్ వచ్చేసరికి భారతీ చైన్ లాగా ఉంటుందండి. 2 లైన్స్ అయితే ఉంటుంది. హుక్ కూడా చూడండి, గోల్డ్ హుక్ కాంబినేషన్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసరికి 18 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే చాలా బాగుంది. శారీస్ మీదకైనా చాలా బాగుంటుంది, కాలేజీ గర్ల్స్కైనా ఎవరికైనా బాగుంటుందండి. లంగా ఓణీల మీదకైనా బాగుంటుంది. 650 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, పర్పుల్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుందండి. గోల్డ్ బాల్స్ అయితే వస్తాయి. చూడండి, ముత్యం అయితే ఉంటుంది, గోల్డ్ బాల్స్ ఉంటాయండి. ఇట్లా భారతీ చైన్ 2 లైన్స్ ఉంటుంది. హుక్ అనేది ఇలా ఉంటుంది. మెహందీ పాలిష్లో ఉంటుందండి. పికాక్ డిజైన్ అయితే ఉంటుంది. పర్పుల్ డిజైన్ కాంబినేషన్ ఉంటుంది. లెంత్ వచ్చేసరికి 20 ఇంచెస్ ఉంటుందండి. 20 ఇంచెస్ ఉంటుంది. దీనికి విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. చూడండి, సెట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. శారీస్ మీదకి ఫెస్టివల్స్కి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఫంక్షన్ వేర్కైనా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి 850, 860 పడుతుందండి. 860 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. చాలా బాగుందండి పర్పుల్ డిజైన్ కాంబినేషన్లో. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 860 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి, చూద్దాము. నెక్స్ట్ అండి, మెరూన్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. గోల్డ్ బాల్స్ వస్తాయి, ముత్యం కూడా ఉంటుందండి. చాలా బాగుంది. మెహందీ పాలిష్లో అయితే ఉంటుంది. డాలర్ వచ్చేసరికి ఇట్లా బీడ్స్ అయితే ఉంటాయండి. మోనాలిసా బీడ్స్ అయితే ఉంటాయి. ఇట్లా 2 లైన్స్ అయితే ఉంటుందండి. భారతీ చైన్ హుక్ అనేది ఇలా ఉంటుంది.
ఇది కూడా అంతేనండి, యాస్టీజు ఇయర్ రింగ్స్ కూడా ఇలా వచ్చాయి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. 860 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఏవైనా 2000 కనుక బై చేసినట్లయితే ప్యూర్ పంచలోహంలో బ్యాంగిల్స్ అయితే సెట్గా గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయండి. ఆఫర్ కూడా కాంబో ఆఫర్ ఉంది, తగ్గించి కూడా ఇస్తాము. 2000 బై చేసినట్లయితే మీకు రెండు పంచలోహంలో బ్యాంగిల్స్ అయితే ఫ్రీ గిఫ్ట్గా ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఆఫర్ అయితే ఎప్పుడు రన్ అవుతూ ఉంటుంది. 860 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, లక్స్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. గోల్డ్ బాల్ ఉంటుందండి. కటుతీగ కాంబినేషన్లో అయితే ఉంటుంది. బీడ్స్ కూడా మోనాలిసా బీడ్స్ అండి. ఇట్లా 2 లైన్స్ ఉంటుంది. చైన్ వచ్చేసరికి హుక్ అనేది ఇలా ఉంటుంది. బీడ్స్ కూడా చూడండి, మెహందీ పాలిష్లో అయితే ఉంటుంది. డాలర్ వచ్చేసరికి యాస్టీజ్ వీటికి కూడా అంతేనండి. ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయో. శారీస్ మీదకైతే చాలా బాగుంటాయి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. 860 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 3 మోడల్స్ ఉన్నాయండి, 3 కలర్స్ ఉన్నాయి. ఏది కావాలన్నా మెన్షన్ చేయండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి, నెక్ పీస్ అండి. చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకైనా ఎవరికైనా బాగుంటుంది. లంగా ఓణీల మీదకైనా, హాఫ్ శారీస్ మీదకైనా, ఫ్రాక్స్ మీదకైనా చాలా బాగుంటుందండి. ఇట్లా పట్టి చైన్ లాగా ఉంటుంది. గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది. మల్టీ కలర్ కాంబినేషన్ అండి. గ్రీను వైట్ రూబీ కాంబినేషన్లో అయితే ఉంటుంది. కింద వచ్చేసరికి డాలర్కి ఇట్లా డ్రాప్ లాగా ఉంటుందండి వైట్ కాంబినేషన్లో. హుక్ కూడా చూడండి చాలా బాగుంది. చాలా క్యూట్గా ఉందండి నెక్ సెట్. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి, 460 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాము. నెక్స్ట్ అండి, ఇది ఒక model, ruby with white combination, green కాంబినేషన్లో ఉంటుందండి. సేమ్ యాస్టీజు ఇట్లానే ఉంటుంది. ఇట్లా పట్టీలాగా వస్తుందండి. రింగ్స్ అనేవి ఉన్నాయి అడ్జస్ట్ చేసుకోవడానికి. ఎవరైనా పెట్టుకోవచ్చండి. శారీస్ మీదకైనా, హాఫ్ శారీస్ మీదకైనా, లాంగ్ ఫ్రాకుల మీదకైనా చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, 460 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. 460 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, నెక్ సెట్లోనే చాలా బాగుంటుందండి. నెక్లెస్ రూబీ కాంబినేషన్ ఉంటుంది. వైట్ రూబీ కాంబినేషన్లో ఉంటుంది. చాలా బాగుంటుందండి. డాలర్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లా డ్రాప్ లాగా ఉంటుందండి.
పికాక్ డిజైన్ అయితే ఉంటుందండి. పట్టీ చైన్ ఉంటుంది. అడ్జస్ట్కి లింక్స్ కూడా ఉన్నాయి చూడండి. లింక్స్ కూడా చూడండి, చాలా క్వాలిటీగా అయితే ఉన్నాయి. మంచి క్వాలిటీ అండి. శారీస్ మీదకి యూజ్ చేసుకోవచ్చు. హాఫ్ శారీస్ మీదకైనా లాంగ్ ఫ్రాకులకైనా చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 500 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. హోల్సేల్ వాళ్ళకు కూడా బల్క్గా ఇస్తామండి. రేటు కూడా ప్రైస్ అనేది తగ్గించి తగ్గించి ఇవ్వడం జరుగుతుంది. ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. Thank you for watching. Bye అండి.